ఏ పాపం చేసి కన్నానో నీ బ్రతుకు ఇలాగైంది, నీ పైన ఏం శాపం ఉందో అదంతా మాకు తగులుతుంది అని వారిని నిందించొచ్చు. శనిలాగా తయారయ్యావు, శనిలాగా ఈ గృహంలో కూర్చున్నావు. గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు, క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. విమోచించెను అంటే జరిగిపోయిన కార్యము. ధర్మశాస్త్రంలో శాపం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది. ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి విడిపించాడంట మనల్ని. ధర్మశాస్త్రం యొక్క శాపం అంటే ఏంటి? నిర్గమకాండం ఇరవై అధ్యాయము ఐదో వచనంలో ఏమంటారంటే, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీద రప్పించుచు నన్ను ప్రేమించిన ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడై ఉన్నాను. నూతన నిబంధన కాలములో ఆ శాపము కొట్టివేయబడుతుంది. కాబట్టి నీ శాపము వల్ల ఇంకా వేరే తరాలు శపించబడవు. ఆ శాపము ఇతరుల మీదకి రాదు. నువ్వు ఏ గ్రహణంలో పుట్టినా, ఏ వారములో పుట్టినా, ఏ స్థలములో పుట్టినా ఆ శాపము నీ మీద పని చేయదు. అందుకే మన దేవుణ్ణి మనం కరుణగల దేవుడు అంటాం. తప్పు చేస్తే వారి మీదకి రానివ్వను, కానీ నువ్వు గనక వాక్యానికి విధేయుడవై వాక్యము చెప్పినట్టు ప్రకారము నువ్వు చేస్తే, నువ్వు చేసిన మంచి పని బట్టి నీ పిల్లలు వారి పిల్లలు వెయ్యి తరం వరకు నేను అది జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు.